ఎట్టకేలకు ఎట్టకేలకు తెలంగాణలో యాసంగి రైతు భరోసా విడుదల. అవును, మొదట చిన్న రైతులకు, తదుపరి పెద్ద రైతులకు. మనం చూసుకున్నట్లయితే ముందు ఎకరం లోపు రైతులందరికీ కూడా రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే చేస్తూ ఉన్నారనమాట. మొత్తంగా చూసుకుంటే మనకు చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ విడుదల చేయాలి. కాకపోతే ముందు చిన్న రైతుల నుంచి అయితే మొదలు పెట్టారనమాట. ఎకరం లోపు రైతులకు తొలి భరోసా. యోగ్యమైన భూమిని రైతు భరోసాకు అర్హత కలిగదిగా తేల్చారు. డెబ్బై రెండు లక్షల మందికి పైగా రైతుల వద్ద ఉన్న ఈ భూములన్నిటికీ ఖజానాలో నిధుల లభ్యతను బట్టి రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఖజానాలో ఉన్న నిధులను బట్టి విడతల వారీగా రెండు మూడు ఎకరాల ప్రాతిపదికన రైతులకైతే పెట్టుబడి సాయం అందిస్తారన్నమాట. మనం చూసుకున్నట్లయితే నిన్న ఎకరం లోపు ఉన్న భూమి రైతుకు సంబంధించి రైతు భరోసా నిధులు అయితే విడుదల చేశారు. ఎకరం పైబడి రెండు ఎకరాల వరకు గల రైతులకు త్వరలోనే పథకం కింద నిధులు అయితే విడుదల చేస్తారని చెప్పారు. అయితే ఇంకా విడుదలైతే డేట్ అయితే ఇవ్వలేదు వారందరికి కూడా. అయితే రెండున్నర లక్షల ఎకరాలు ఏమో ఇక్కడ సాగు యోగ్యం కాని భూములు అయితే ఉన్నాయి. వారు ఎవరికి కూడా రైతు భరోసా రాదని చెప్పారు. మనకు దాదాపు పద్నాలుగు లక్షల మంది రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట ఇప్పటి వరకును. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.